ఓం శ్రీ మాత్రే నమః. రాసి పెట్టుకోండి, ఎవరు ఏమనుకున్నా సరే వృశ్చిక రాశి వారికి మహాయోగం పట్టబోతోంది. డిసెంబర్ నెల రెండవ వారంలో వీరికి కోట్లు గడించే అదృష్టం కలగబోతోంది. 100% జరగబోయేది ఇదే. అసలు ఈ వృశ్చిక రాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, డిసెంబర్ నెల రెండవ వారంలో వీరికి ఎటువంటి రాజయోగం కలగబోతోంది, కోట్లు గడించే అదృష్టం అనేది ఏ విధంగా రాబోతోంది, అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం చూసేద్దాం. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో 8వది. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనదిగా ఉంటుంది. ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాంటి ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో వీరైతే ముందుకు వెళ్తారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కూడా కలవారుగా కూడా ఉంటారు. ఈ వృశ్చిక రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి సమయం జరగబోయే మార్పులు చూసుకున్నట్లయితే కనుక బంధుమిత్రుల సాయంతో కొత్త ప్రణాళికలు రూపుదిద్దుకుంటాయి. మీ నిర్ణయాలు సరైన దిశలో ఫలిస్తాయి. ఉత్సాహం పెరిగి పనులు వేగంగా పూర్తి చేస్తారు. హనుమాన్ చాలీసా చదవడం శ్రేయస్సును కలిగిస్తుంది. శ్రీ లక్ష్మీ కటాక్షం మీ పైన ఉంటుంది. కృషికి తగిన గుర్తింపు ఫలితం దక్కుతాయి. ఆశయాలు నెరవేరుతాయి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. దైవ బలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో ఆటంకాలు తొలగుతాయి. సమిష్టి కృషి శ్రేయస్సును ఇస్తుంది. కుటుంబంలో సౌఖ్యం ఉంటుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు మానసిక శాంతిని కూడా కలిగిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో అయితే మీరు తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాల్సిందిగా ఉంటుంది. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి డిసెంబర్ నెల ఏ విధంగా ఉండబోతోంది, ఫలితాలు అనేవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి డిసెంబర్ నెల మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. వృత్తి ఉద్యోగ పరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. 8వ ఇంట్లో గురువు సంచారం వలన ఉద్యోగంలో ఆకస్మిక మార్పులు, బదిలీలు కూడా ఉండవచ్చు. ఈ నెల ప్రథమార్థంలో 1వ ఇంట్లో జన్మరాశి గ్రహాల సంచారం కారణంగా మీ పనితీరు అనేది చురుగ్గా ఉంటుంది. కానీ కోపం వలన సహోద్యోగులతో గొడవలు వచ్చే అవకాశం అయితే ప్రమాదం కూడా ఉంటుంది. పై అధికారులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త పడాలి. పదవింట్లో కేతువు కారణంగా వృత్తిలో అసంతృప్తి లేదా మార్పులు కోరుకునే ఆలోచనలు కూడా వస్తాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసేవారికి ఈ నెల చివరిలో కొంత సానుకూలత అనేది ఉంటుంది. ఆర్థిక పరంగా ఈ సమయం ఆశాజనకంగా ఉంటుంది. ఈ నెల ద్వితీయార్థంలో రెండవ ఇంట్లో అంటే ధనస్థానంలో రవి, కుజుడు, శుక్రుడు చేరడం వలన ఆదాయం పెరుగుతుంది. పాత బాకీలు వసూలవుతాయి. కుటుంబ ఆస్తి ద్వారానో లేదా వ్యాపారం ద్వారానో కూడా లాభాలు వస్తాయి. ఎనిమిదవ ఇంట్లో గురువు కారణంగా వారసత్వంగా ఆస్తి లేదా బీమా ద్వారా కూడా డబ్బు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కుటుంబ అవసరాలకు లేదా ఆరోగ్యపరమైన సమస్యలకైతే ఖర్చు చేయాల్సి రావచ్చు. కొత్త పెట్టుబడులకు ఇది మంచి సమయం అయితే కాదు. ముఖ్యంగా సర్క్యులేషన్ జోలికి వెళ్ళకపోవడమే మీకు చాలా మంచిది. అయితే కుటుంబ జీవితంలో జాగ్రత్త అనేది మీకైతే చాలా అవసరం. రెండవ ఇంట్లో పాపగ్రహాల సంచారం కారణంగా మీ మాట తీరుతో కఠినంగా మారవచ్చు. దీని కారణంగా కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు అనేవి రావచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామితో చిన్నపాటి గొడవలు జరిగే ప్రమాదం అయితే ఉంటుంది. అయితే నాలుగవ ఇంట్లో రాహు వలన దూర ప్రాంతాల నుండి బంధువులు వచ్చే అవకాశం ఉంటుంది. తల్లిగారి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. పిల్లలు చదువు లేదా ప్రవర్తన పట్ల శ్రద్ధ వహిస్తే మేలు. ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఎనిమిదవ ఇంట్లో గురువు, ఒకటవ ఇంట్లో గ్రహాల సంచారం వలన వేడి, రక్తపోటు, బీపీ లేదా తలనొప్పి వంటి సమస్యలు అయితే రావచ్చు. వ్యాపారస్తులకి ఈ సమయం మిశ్రమ ఫలితాలనే ఉంటాయి. రెండవ ఇంట్లో గ్రహాల సంచారం కారణంగా వ్యాపారంలో ధన ప్రవాహం అనేది బాగుంటుంది. కానీ భాగస్వాములతో గొడవలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన లావాదేవీల్లో పారదర్శకంగా ఉండాలి. కొత్త వెంచర్లు ప్రారంభించడానికి ఇది ఎంత అనుకూలమైనటువంటి సమయం అయితే కాదండి. ఉన్న వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడం పైన దృష్టి పెట్టండి. విద్యార్థులకు ఇది శ్రమించాల్సినటువంటి సమయము. ఐదవ ఇంట్లో శని వలన చదువుపైన ఏకాగ్రత అనేది తగ్గుతుంది లేదా బద్ధకం పెరుగుతుంది. అయితే రెండవ ఇంట్లో బుధుడు ఉండడం చేత వాక్చాతుర్యం పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారు కఠిన శ్రమ చేస్తేనే ఫలితం ఉంటుంది. పరిశోధన రంగంలో ఉన్న వారికి ఎనిమిదవ ఇంట్లో గురువు అనుకూలంగా కూడా ఉంటాడు. వీరు పాటించాల్సిన పరిహారాలు ఏమిటి అంటే ఈ సమయం గ్రహాల దోష నివారణకు మరియు శుభ ఫలితాల కొరకు కొన్ని పరిహారాలు అయితే మీరు పాటించాలి. ఎనిమిదవ ఇంట్లో గురువు వలన కలిగే ఆరోగ్య ఆర్థిక సమస్యల నివారణకు గురువారం నాడున దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించండి. సుబ్రహ్మణ్యం రోజున కుజుడి అనుగ్రహం కొరకు మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి దీపారాధన చేయండి. శనిదోష నివారణ కొరకు ఐదవ ఇంట్లో శని ప్రభావం తగ్గడానికి శనివారం రోజున పేద విద్యార్థులకు పుస్తకాలు లేదా పెన్నులను దానం చేయండి. సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్యం మరియు కంటి సమస్యల నివారణ కొరకు రోజు సూర్య నమస్కారాలు చేసిన మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి జాతకుల యొక్క గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక చిన్నతనం నుండి కూడా చాలా కష్టపడే తత్వాన్ని కలవారుగా ఉంటారు.
ఈ వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం కూడా చాలా దృఢంగా ఉంటుంది. అనగా దృఢమైన శరీరం కలవారుగా ఉంటారు అని అర్థం. కోప తాపాలు కూడా వీరికి అధికంగా ఉంటాయి. ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాకుగా కూడా కనిపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం అయితే వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తూ ఉంటారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష కూడా అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీళ్ళలో కొంతమంది దేశాటనం చేసేవారు ఉంటారని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ వృశ్చిక రాశి వారు అన్ని వేళలా కూడా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలని వాంఛ కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామి, పిల్లలను కూడా అధికంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం అనేది ఉంటుంది. కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.